నమస్తే, నేను మీ Nagesh Gangula. ప్రతి ముప్పై సంవత్సరాలకి బ్రతుకు తాలూకా ఆలోచన చిత్రం మారుతుంది. సినిమా వాళ్ళు దాన్ని ట్రెండ్ అంటారు, వ్యాపారవేత్తలు ఫ్యాషన్ అంటారు, రాజకీయ నాయకులు తరం అంటారు, మామూలు జనం జనరేషన్ అంటారు. కానీ ప్రతి జనరేషన్లోనూ ఒక కొత్త థాట్ని ముందుకు తీసుకెళ్లేవాడు ఒక్కడే వస్తాడు. వాడినే టార్చ్ బేరర్ అంటారు. కాకపోతే ఇప్పుడు నేను చెబుతున్న ఆ టార్చ్ బేరర్ మీరు అనుకుంటున్న వాడైతే ఖచ్చితంగా కానే కాదు. మరెవరు? ఖచ్చితంగా చెప్తాను. ఎందుకో తెలీదు, ఉదయం నుంచి నా రెండు చెవుల్లో రెండు పాటలు మారుమ్రోగుతున్నాయి. నా మస్తిష్కంలో ఆ రెండు పాటలు మదించబడుతున్నాయి. అందులో మొదటి పాట, నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవోత్సవాన్ని, మారదు లోకం మారదు కాలం, దేవుడు దిగిరాని ఎవ్వరు ఏమైపోని, మారదు లోకం మారదు కాలం. ఇది మొదటి పాట. మరి రెండో పాట చెప్పనా? అర్ధశతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా, ఆత్మవినాశపు అరాచకాన్ని స్వరాజ్యమందామా, దానికి సలాము చేద్దామా, శాంతికపోతపు కొత్తుక తెంచి తెచ్చిన బహుమానం ఈ రక్తపు సింధూరం, నీ పాపిటలో భక్తిగా దిద్దిన ప్రజలను చూడమ్మా, ఓ పవిత్ర భారతమా. ఇదే ఆ రెండో పాట. మరి ఈ రెండు పాటలు ఎందుకు నన్ను ఇంతలా వెంటాడుతున్నాయి? కారణం చెప్తే ఖచ్చితంగా ఈ పాటల్లోని భావం మీకు అర్థమైతే మిమ్మల్ని కూడా ఈ పాటలు కళల్లో కూడా కల్లోలం రేపుతాయి. జనసేన పార్టీ పుట్టి నేటికి పదకొండేళ్లు పూర్తయింది. అంటే పుష్కర కాలంలోకి అడుగెడుతోంది. ఇన్నాళ్ళు ఆరోపణలు, ఆందోళనలు, పొత్తులతో నెట్టుకొచ్చింది. గత ఏడాది కూటమితో జతకట్టడంతో అనూహ్యంగా అధికారంలో పాలు పంచుకుంది. ప్రభుత్వంలో భాగస్వామ్యం అయ్యాక జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఈ దఫా ఆవిర్భావ దినోత్సవాన్ని తనను గెలిపించిన pithapuram గడ్డపై నిర్వహించాలని నిర్ణయించారు. తాను తలచుకుంటే ఏం చేయగలను ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికే కాదు, యావత్ భారత ప్రజలకు కూడా స్పష్టమైన త్రీడీ సినిమా చూపించడానికి సిద్ధమయ్యారు. ఈ సభకు పెట్టిన పేరు jayakethanam. బహుశా ఈ పేరు చూశాకే అనుకుంటా ఆ రెండు పాటలు నా ఆలోచనలను చీల్చి చెండాడుతున్నాయి. jayakethanam విన్నారా? ఈ మాట విన్నారా? బహుశా నాకు తెలిసి జనసేనలో ఉన్న తొంభై శాతం మందికి దీని అర్థం తెలియకపోవచ్చు. కావాలంటే కేతనం అంటే ఏమిటి అని వారిని అడిగి చూడండి. jayakethanam అంటే విజయం సాధించాక ఆ విజయానికి ప్రతీకగా ఎగురువేసే జెండా. నిజమే కదా, విజయం సాధించారు గనుకనే కేతనం ఎగరవేస్తున్నారు అని సరిపెట్టుకుందామంటే ఈ రెండు పాటల్లోని అంతరార్థం తెలిసిన విజ్ఞానవంతులు ఎవరు అలా సరిపెట్టుకోలేరు.
నూటికో కోటికో ఒక్కడు పుడతాడు, సమాజానికి తన వంతుగా దిశానిర్దేశం చేసే పోతాడు, పోయేలోగా తనదైన ముద్ర వేస్తాడు. ఒక శ్రీశ్రీ, ఇంకో గుర్రం జాషువా, మరో గురజాడ అప్పారావు వంటి వారు అలాంటి కోవలోకే వస్తారు. కాకపోతే అది నిన్నటి తరం. నేటి తరంలో మాత్రం నాకు కనిపించిన అలాంటి మహోన్నతుడు ఎవరంటే సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు. నేడు ఆయన మన మధ్య లేకపోయినా ఆయన రాసిన పాటలు మాత్రం మనకి గుణపాఠం నేర్చుకోమని చెబుతున్నాయి. నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవోత్సవాన్ని, మారదు లోకం మారదు కాలం, దేవుడు దిగిరాని ఎవ్వరు ఏమైపోని, మారదు లోకం మారదు కాలం అనే పాట ఏం గుణపాఠం నేర్చుకోమని చెబుతుందో వివరించే ముందు అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా అనే పాటతో ఆయన ఏ గుణపాఠం నేర్పాలనుకున్నారో వివరిస్తా. దయచేసి సమాజం బాగుండాలనే నా వంతు బాధ్యతగా నేను చేస్తున్న ఈ నా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీరు నన్ను మరింత ప్రోత్సహించవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా నా ఆలోచనలను సిరివెన్నెల గారి ఉద్దేశంతో సరిపోల్చి చెప్తాను. అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా, ఇది మొదటి లైన్. నిజంగా మన భారత రాజ్యాంగకర్త డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ ఆ మహాశయుడే గనక బ్రతికి ఉంటే నలభై శాతం ప్రజామోదం పొందిన వాడిని పక్కన పెట్టి ఆరు శాతం ప్రజల మద్దతు మాత్రమే ఉన్నోడు పరిపాలన చేస్తూ ఉంటే ఖచ్చితంగా కలంతోనే ఈ కుళ్ళును అంతం చేసేవాడేమో. దీనిని అర్ధ శతాబ్దపు అజ్ఞానం కాక ఇంకేమందాం? దీనికి కూడా స్వర్ణోత్సవాలు విజయోత్సవాలు చేద్దామా? ఆత్మ వినాశపు అరాచకాన్ని స్వరాజ్యమందామా, దానికి సలాము చేద్దామా అంటే తాను చేస్తున్న పని సరైనది కాదని పవన్ కళ్యాణ్ వంటి నాయకుడికి తెలీదా? ఆరు శాతం ఓటింగ్ ఉన్నోడు నలభై శాతం ఓటింగ్ ఉన్నోడిని జర్మనీ వెళ్ళిపోమని చెప్పడానికి ఇక్కడ ఈ లైన్తో మనం అర్థం చేసుకోవచ్చు. ఆత్మ వినాశపు అరాచకం అంటే తన ఆత్మను చంపుకుని చేస్తున్న అరాచకమే కదా ఇది, మరి దీనికి సలాం చేద్దామా అని కవి వేసే ప్రశ్న సరైనదే కదా. శాంతిక పోతపు కొత్తుక తెంచి తెచ్చిన బహుమానం ఈ రక్తపు సింధూరం, నీ పాపిటలో భక్తిగా దిద్దిన ప్రజలను చూడమ్మా ఓ పవిత్ర భారతమా. కూటమి అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుండి నేటి వరకు రెడ్ బుక్ పేరుతో చేసిన అకృత్యాలు, మారణ హోమాలు మర్చిపోగలరా ఎవరైనా? అంతవరకు శాంతి కపోతం అంటే పావురంలో ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్ కుత్తుక తెంచి అంటే గొంతు కోసి ఆ రక్తం బహుమతిగా పవన్ కళ్యాణ్ నుదుటన తిలకంగా దిద్దుతున్నాం. ఇదే కదా పవిత్ర భారతదేశంలో నా ఆంధ్రులు చేస్తున్న పని.
కులాల కోసం గుంపులు కడుతూ, మతాల కోసం మంటలు పెడుతూ, ఎక్కడలేని తెగువను చూపి తగువుకు లేస్తారే, జనాలు తలలర్పిస్తారే. వాహ్ సిరివెన్నెల గారు, మీరు పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశాన్ని అంతముందే ఎలా పసిగట్టారు సార్? మీరు రాసింది అక్షరాల అమలు చేస్తున్నాడుగా మా పవన్ కళ్యాణ్. కులాల కోసం గుంపులు కడుతూ అంటే కనీసం కులభావనైనా తెచ్చుకోండి అంటాడు. మతాల కోసం మంటలు పెడుతూ అంటే సనాతన ధర్మం అంటూ తాను అనపాలజెటిక్ సనాతని హిందూ అని ఊగిపోవడం అన్నమాట. మరి మంటలు పెడుతూ తెగువను చూపి తగువుకు లేస్తారే అంటే పవిత్రమైన తిరుమల లడ్డూని కూడా తన స్వార్థం కోసం పశువుల కొవ్వు కలిసిందని మంటలు రేపడం, తగువులు సృష్టించడం అన్నమాట. సమూహ క్షేమం పట్టని స్వార్థపు ఇరుకుతనంలో ముడుచుకుపోతూ అంటూ రాసిన ఈ లైన్ చూడండి, ఇది మరీ అద్భుతం. సమూహ క్షేమం పట్టని అంటే ఆంధ్రుల క్షేమం పట్టించుకొని, స్వార్థపు ఇరుకుతనంలో ముడుచుకుపోతూ అంటే జనసేన అనే ఇరుకైన స్వార్థపు లోకంలో ముడుచుకుని ఉండిపోతారు తప్ప బయటకు వచ్చి నిజం తెలుసుకోరు. మొత్తం దేశం తగలడుతోందని నిజం తెలుసుకోరే, తెలిసి భుజం కలిపి రారే. తెలుసుకొని భుజం కలిపి రారు అంటే సమిష్టిగా ఐకమత్యంతో ఇది అన్యాయం అని చెప్పరు. కేవలం నష్టపోతున్నది రాష్ట్రం మాత్రమే కాదు, భారతదేశం కూడా. అలాంటి జనాల తరపున ఎవరో ఎందుకు పోరాడాలి, పోరి ఏమిటి సాధించాలి? మరి ఇంత అన్యాయం జరుగుతుంటే మాలాగా కంట శోష పెట్టుకుని ఎందుకు కేసులు పెట్టించుకోవాలి, ఎందుకు బూతులు తిట్టించుకోవాలి, తిట్టించుకొని కేసులు పెట్టించుకుని ఏమిటి సాధించాలి అని మమ్మల్ని కూడా ప్రశ్నించారు సిరివెన్నెల. ఎవ్వరి కోసం ఎవరి ఎవరితో సాగించే సమరం ఈ చిచ్చుర సింధూరం, జవాబు చెప్పే బాధ్యత మరచిన జనాల భారతమా, ఓ అనాది భారతమా. నిజంగా ఈ ప్రశ్నలకు సమాధానం కరువైపోతుంది. తెలుగుదేశాన్ని, బీజేపీని ఈయన తిడితే మనం తిట్టాలి, ఈయన పొగిడితే మనం పొగడాలి. ఇంకో ఇరవై ఏళ్ళు బానిసత్వం చేసేద్దాం రండి అంటే అందరం జెండా కూలీలమై జెండా మోసేయాలి. తీరా ఇదంతా ఎవరి కోసం అని ప్రశ్నిస్తే తన అన్నకు పదవులు ఇప్పించుకోవడానికి మరియు ప్రజలు వద్దనుకున్న చంద్రబాబు వంటి వారిని ప్రజల నెత్తి మీద కూర్చోబెట్టి ఆనందించడానికి. అవునా కాదా అని అడిగితే మాకెందుకు రాజకీయాలు, ఎవడు పరిపాలిస్తే మాకేంటి, ఈ రాష్ట్రం ఏమైపోతే నాకెందుకు అనే జనాలని ఆయన బాధ్యత మరచిన జనాల భారతమా, ఓ అనాథ భారతమా అని మీరంతా ఉండి కూడా అడగలేనప్పుడు ఈ భారతదేశం ఒక అనాథతో సమానమే అంటున్నాడు. అన్యాయాన్ని సహించని శౌర్యం, దౌర్జన్యాన్ని దహించే ధైర్యం, కారడవులలో క్రూర మృగంలా దాక్కుని ఉండాలా, వెలుగుని తప్పుకు తిరగాలా.
ఈ పదాలు జగన్మోహన్ రెడ్డిని సూచిస్తున్నాయేమో ఒక్కసారి గమనించండి. అన్యాయాన్ని సహించని శౌర్యం, ఈవీఎంలతో అన్యాయం జరిగిందని తెలిసి కూడా సహించలేకపోతున్నా, దౌర్జన్యం చేసిన కేంద్రాన్ని దహించేంత ధైర్యం ఉన్నప్పటికీ అడవుల్లో దాక్కున్న సింహంలా తగ్గి ఉండాల్సిందేనా అనే కదా సిరివెన్నెల ఉద్దేశం. శత్రువుతో పోరాడే సైన్యం, శాంతిని కాపాడే కర్తవ్యం, స్వజాతి వీరుల నణచే విధిలో సవాలు చెయ్యాలా, అన్నల చేతిలో చావాలా. వామ్మో, నిజంగా అక్షరాల ఇది జగనన్న గురించే, మన గురించే. శత్రువుతో పోరాడే సైన్యం అంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా సైన్యం. శాంతిని కాపాడే కర్తవ్యం అంటే ఎంత సైన్యం ఉన్నప్పటికీ శాంతి పోరాటాలనే ఆయన ఎంచుకోవడం. స్వజాతి వీరులను నడిచే విధిలో అర్థమైంది కదా, తన దగ్గరే ఉంటూ, తన వెన్నంటే ఉంటూ, తన ఇంట్లోనే ఉంటూ తనవారు అనుకునే శత్రువులను గుర్తించి అణచే పనిలో సవాలు చేయాలా, లేకపోతే వారి చేతిలో అంతం కావాలా అన్నది తేల్చుకోమని అంటున్నాడు సిరివెన్నెల. తనలో ధైర్యం అడవికి ఇచ్చి, తన ధర్మం చట్టానికి ఇచ్చి, ఆ కలహం చూస్తూ సంఘం శిలలా నిలుచుంటే, నడిచే సవాల సిగలో తురిమిన నెత్తుటి మందారం ఈ సంధ్యా సింధూరం. వేకువ వైప చీకట్లోక ఎటువైపు నడిచేవమ్మా గతిల్ తోచని భారతమా. ఇది సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఉద్దేశిస్తూ ఆయన చెప్పిన మాటలు. మీలో ధైర్యాన్ని అడవికి ఇచ్చేశారు అంటే మీలో ధైర్యం లేదు అని, మీరు పాటించాల్సిన ధర్మం పాటించకుండా చట్టం చూసుకుంటాదిలే అనుకుని కళ్ళ ముందే జరిగే ఘోరాలను కూడా అడ్డుకోకుండా మీరంతా శిలల్లా నిలుచుంటే మీరందరూ మనుషులు కాదు, నడుస్తున్న శవాలు అంటాడు. మరి మనం ఎటుపోతున్నాం, ఉదయం వైపా అస్తమయం వైపా అన్నది ఆలోచించమని ఉద్బోధించారు సిరివెన్నెల. అంతేకాదు, తన తలరాతను తనే రాయగల అవకాశాన్నే వదులుకొని తనలో భీతిని, తన అవినీతిని తన ప్రతినిధులుగా ఎన్నుకొని ప్రజాస్వామ్యమని తలిచే జాతిని ప్రశ్నించడమే మానుకొని, చూసారా చూసారా ఏమన్నారో, మన తలరాతను మనమే రాసే హక్కు ఓటు రూపంలో ఉంటే ఓటుకు నోట్లకు కానీ బూటకపు హామీలకు కానీ లోబడిపోయి ఇలాంటి వారిని మన ప్రతినిధులుగా ఎన్నుకొని అమ్మో వారంతా ప్రతినిధులు, వారిని మనం ప్రశ్నించగలమా అని భయపడుతూ బ్రతికేస్తున్నారు అంటున్నారు సిరివెన్నెల. కళ్ళు ఉన్న ఈ కబోది జాతిని నడిపిస్తుందట ఆవేశం, ఆ హక్కేదో తనకే ఉందని శాసిస్తుందట అధికారం. మన ఓటుతో గెలిచిన వాడికి మళ్ళీ మన ఓటుతో అవసరం ఉన్నోడికి మనం భయపడుతున్నామంటే మనం కళ్ళు ఉండి కూడా గ్రుడ్డివాళ్ళమేనంటున్నాడు. అలాంటి గ్రుడ్డివాళ్ళని ఆ ఆవేశం స్టార్ నడిపిస్తాడా? ఆ హక్కు తనకు మాత్రమే ఉన్నట్టు విర్రవీగడం తగిన పనేనా అన్నది సిరివెన్నెల గారి ప్రశ్న. కృష్ణుడు లేని కురుక్షేత్రమున సాగే ఈ ఘోరం చితిమంటల సింధూరం, చూస్తూ ఇంకా నిదురిస్తావా విశాల భారతమా, ఓ విషాద భారతమా. ఇప్పుడు మన రాష్ట్రం కూడా కృష్ణుడు లేని కురుక్షేత్రమే అయింది. మరి విశాలమైన విషాదంలో ఉన్న భారతీయులు మేల్కోండి, లేకపోతే ఇదే జాడ్యం, ఇదే మౌఢ్యం దేశమంతా నిండిపోతుంది. ఒక్క పాటకే ఇంత వివరణ వచ్చింది కదా, రెండో పాటని క్లుప్తంగా తేల్చేస్తాను. నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవోత్సవాన్ని. మారదు లోకం, మారదు కాలం, దేవుడు దిగిరాని ఎవ్వరు ఏమైపోని, మారదు లోకం, మారదు కాలం. నువ్వు ఎంత వివరించినా, ఎంత నూరిపోసినా, ఆ దేవుడే దిగివచ్చి గీతోపదేశం చేసినా కూడా మా తలరాత ఇంతే అనుకుంటారే తప్ప ఈ జనం ప్రయత్నం మాత్రం చేయరు. తమ జీవితాలను తామే సరిదిద్దుకోవాలి అనుకోరు. గాలిబాటు గమనానికి కాలిబాట దేనికి, గొర్రె దాటు మందకు నీ జ్ఞాన బోధ దేనికి, ఏ చరిత్ర నేర్చుకుంది పచ్చని పాఠం, ఏ క్షణాన మార్చుకుంది జిత్తుల మార్గం. గాలివాటంలా ఈవీఎంలతో గెలిచేదానికి ప్రణాళికలు, వ్యూహాలు అవసరమా? గుంపుగా ఉండాలి, కేంద్రానికి సలాం కొట్టాలి, ఇంకో పదిహేనేళ్ళైనా అందరి జెండాలు మోయాలి. ఈ మాత్రం దానికి నాయకత్వం అని పేరెందుకు? వారిని గొర్రెల్లాగా ఫాలో అయ్యే వారికి మనం ఎంత చెబితే ఏం లాభం? ఏ క్షణంలో నక్కలుగా మారిపోయారా కదా వీళ్ళు. రామబాణ మార్పిందా రావణ కాష్టం, కృష్ణ గీత ఆపిందా నిత్య కురుక్షేత్రం. ఆయనొస్తే మళ్ళీ చంద్రముఖి వచ్చినట్లే, మళ్ళీ నాశనం కొని తెచ్చుకున్నట్లే. తప్పుడు హామీలను నమ్మవద్దు, నమ్మి మళ్ళీ మోసపోవద్దు అని పదే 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 చెప్పిన ఆ వాగ్బాణాలు వృధా అయ్యాయి. రావణ కాష్టం ఆగలేదు, కురుక్షేత్రం ఆగటం లేదు. నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవోత్సవాన్ని. మారదు లోకం, మారదు కాలం, దేవుడు దిగిరాని ఎవ్వరు ఏమైపోని, మారదు లోకం, మారదు కాలం. దయచేసి వీడియోని లైక్ చేయడం, కామెంట్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీ ప్రోత్సాహం ఉంటే నేను మరిన్ని మంచి వీడియోలు చేస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.